హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to KurraRajinimani786. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? అందరికీ ముందుగా ధనత్రయోదశి శుభాకాంక్షలు, అదే హ్యాపీ ధన్తెరస్. ఏంటి ఇది అని చూస్తున్నారా? సో హ్యాపీ ధన్తెరస్. నిన్న అక్టోబర్ 18 ధనత్రయోదశి అండ్ శని త్రయోదశి కదా. సో ఎర్లీ మార్నింగ్ మేమైతే లేచి ఫస్ట్ డెకరేషన్ కోసం నేను అంతా సిద్ధం చేసేసుకుని మమ్మీ తులసమ్మకైతే పూజ చేసుకుంది. ఇంకా మార్నింగ్ కూడా నేను సింపుల్గా, చాలా సింపుల్గా గడప ముగ్గు వేసేసుకున్నా. ఈవినింగ్ మళ్ళీ ఇంకొంచెం మంచిగా వేసుకుందామని చెప్పేసి ఈవినింగ్ కూడా నేను మళ్ళీ చేసుకున్నా. ఏంటి అంటే ధనత్రయోదశి లక్ష్మీ పూజలు చేసుకునే వాళ్ళు కొంతమంది దివాళీ రోజు చేసుకుంటారు, కొంతమంది నిన్న అదే అక్టోబర్ 18 రోజు ధనత్రయోదశి కూడా ఉంది కదా, ఆ రోజు చేసుకుంటారు. దీపావళికి 3 డేస్ ముందల చేసుకుంటారు అనమాట. సో మేమైతే నిన్న చేసేసుకున్నాం అనమాట. లక్ష్మీదేవతకు పూజ చేసుకోవడం నిజంగా చాలా పాజిటివ్ వైబ్ అనిపించి చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్గా చాలా మంచిగా మా పూజ కూడా చాలా మంచిగా అయిపోయింది. ఒక 7 లోపు 7, 7:30 అయినట్టుంది మా పూజ అయితే అయిపోయింది. నేనైతే మరి నిన్న గడపని ఎలా అలంకరిస్తున్నానో యాజ్ యూజువల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నాను. నాకు పెద్ద అంతేం రాదు, ఏదో వచ్చింది 2-3 నేను ఇట్లా వేస్తూ ఉంటాను అనమాట. బట్ ఏదో నాకెందుకో ఫస్ట్ ఇట్లా మంచిగా అలుక్కోవడని ఇష్టము. సో అందుకని చెప్పేసి ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. దివాళీ అని అంటేనే ఒక పాజిటివ్ వైబ్ అండి, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాము. కాకపోతే క్రాకర్స్ కొంచెం తక్కువ కాల్చుకుందాం మనము దివాళీ రోజు. అండ్ నేను ఫస్ట్ టైం అండి ఈసారి, అంటే యమదీపం ఎప్పుడు పెడతాం కానీ వీడియో చూపెట్టడము, కాకపోతే కుబేర ముగ్గు నేను వేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా వచ్చింది కదా కుబేర ముగ్గు, చూడ్డానికి కూడా చాలా బాగుంది. అసలు పాజిటివ్ వైబ్ చాలా అంటే చాలా బాగుంది, నాకు కూడా చాలా నచ్చింది. యాక్చువల్గా నేను ఇంత బాగా వేసినా నాకు నేనే తర్వాత శభాష్ అనుకున్నా, అది వేరే విషయం అనుకోండి. సో నేనైతే గడప గడప మొత్తం అలంకరించుకున్నాక ఇక మమ్మీ మొత్తం అక్కడ రెడీ చేసుకుందనమాట. అమ్మవారిని మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ప్రసాదాలు, పరమాన్నం, అదే బెల్లమన్నం, పులిహోర, దద్దోజనం చేసింది. అట్లే గ్రేప్స్, బనానాస్ అవన్నీ నేను తీసుకొచ్చేసిన, ఫ్రూట్స్ అన్నీ పెట్టేసింది. ఇంకా అమ్మవారికి ఇట్లా మొత్తం అలంకరణ చేసి అక్కడ దీపాలు ఇట్లా అన్నీ చేసి పెట్టేసుకుందనమాట. మమ్మీ ఇంట్లో పని చేసుకుంటుంది, నేను బయట పని చేసుకుంటాను. అండ్ నిన్న యముడు బయట సంచారం చేస్తూ ఉంటాడంట. సో ఎవరైతే నన్ను కొలిచి నన్ను తలుచుకొని దీపము పిండి గోధుమ పిండితో చేసిన దాంట్లో దీపం పెడితే వాళ్ళని అపమృత్యు అట్లా ఏదన్నా ఉంటే వాళ్ళకి నేను అనుగ్రహం ఇస్తాను, వాళ్ళని ఆ మృత్యు నుంచి నేను కాపాడుతాను అని చెప్పేసి పురాణాల్లో ఉందంట. సో సరే అది అవుతుందా అవ్వదా సెకండరీ, అది వేరే విషయం. బట్ సరే మనకొకటి తెలిసింది, మనం కూడా చేసుకుందాం, దాంట్లో తప్పేం లేదు కదా, యముడు కూడా ఒక దేవుడే. సో అందుకని చెప్పేసి మేమైతే ఇట్లా కుబేర ముగ్గు వేసేసుకుని అలుకు చల్లి ముగ్గు వేసేసుకొని దాని మీద తమలపాకు పెట్టుకొని నల్ల నువ్వులు, కొంతమంది నల్ల నువ్వులు వేసుకుంటున్నారు. సో మేమైతే ఇట్లా దొడ్డుప్పు వేసేసుకొని, అదే మీ దొడ్డుప్పు వేసుకొని దాని మీద గోధుమ పిండితో మా మమ్మీ ప్రమిద చేసేసింది. అట్లా 3 వత్తులు వేసి మేమందరం ఎవరిది వాళ్ళు, ఇప్పుడు నా హెల్త్ గురించి నేను, మా డాడీ హెల్త్ గురించి మా డాడీ, మమ్మీ హెల్త్, అట్లా ఎవరి హెల్త్ గురించి వాళ్ళు పెట్టేసుకున్నారు. తర్వాత పక్కన కూడా ఒక కలశం లెక్క పెట్టుకోమన్నారు. సో పెట్టేసుకున్నాం మేము. అన్నీ నమ్మాలా అని అంటే చెప్పలేం. అదేదో సామెత ఉంటుంది కదా, ఏ పుట్టలో ఏ రాయి ఉంటుందో అని చెప్పేసి. మనం మానవులకి ఎన్ని చేసినా వేస్ట్ అండి. ఒక్కటి దేవుళ్ళకి నువ్వు ఎంత చేస్తే అంత నీకు పుణ్యమే అని నేను చాలా బాగా గట్టిగా నమ్ముతా. అందుకని చెప్పేసి దేవునికే కదా అందరూ దేవుళ్ళు దేవుళ్ళే. సో దేవునికి ఏది చేసినా మనకి ఏది చెప్తే అది చేయాలన్నట్టుగా మేమైతే దేవుని కోసం అయితే ఏదంటే మేము అది చేసేసుకుంటాం. మా అమ్మ అయితే చాలా బాగా అలంకరించేసుకుందండి. మొత్తం పీఠం వేసేసుకొని అమ్మవారిని, లక్ష్మమ్మవారిని అలంకరించుకుంది. ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నా నేను, కొంచెం మా ఇంట్లో కూడా మంచిగా ఉండేటట్టు చూడు తల్లి, నువ్వు మా ఇంట్లో ఉంటేనే నిజంగా డబ్బు ఉంటేనే కదండి ఈ కాలంలో మనిషికి విలువ అనేది. సో అమ్మ నువ్వు ఈసారి అన్న మా ఇంట్లో ఉండు, కొంచెం మా ఇంట్లోనే ఉండు అని చెప్పేసి బాగా కోరుకున్నాను అనమాట. ఇక అంతా భగవంతుని దయ. సో మా మమ్మీ అయితే మంచిగా అలంకరించేసుకుంది, పూజ అయితే చేసేసుకుంటుంది అనమాట. హారతి ఇస్తుంది, చాలా బాగుంది కదండి హారతి అని చెప్పేసి. ఈ హారతి అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో హారతి ఇచ్చేసుకొని 2-3 టైమ్స్ పాపం వెలిగించుకుంది. మంచిగా హారతి ఇస్తుంది అమ్మవారికి. ఇట్లా హారతి ఇచ్చేసిన తర్వాత మేము కూడా దేవునికి పెట్టిన ప్రసాదాలు అన్నీ తీసుకొని, నేనైతే ఇవి జెప్టోలో ఆర్డర్ పెట్టుకున్నాను. నేను షార్ట్ వీడియో చెప్పాను నేను, చూడండి. ఇది జెప్టోలో నేను ఆర్డర్ పెట్టాను. చాలా అంటే చాలా మనకి 4-5 అవర్స్ వరకు మనకు వచ్చినాయి ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు అస్సలు వెయిట్ చేయకండి. దివాళీ రేపు కాబట్టి మీరు ఖచ్చితంగా జెప్టోలో ఆర్డర్ పెట్టుకొని మీకు 5-10 మినిట్స్లో మీకు వచ్చేస్తాయి. అవి తీసుకొని మీరు పెట్టుకున్నారు అనేసి అంటే చాలా అంటే చాలా బాగున్నాయి అవి. నాకైతే చాలా నచ్చినాయి. సో ఇవి పెట్టేసుకున్న తర్వాత మేము ఇంకా అమ్మవారిని అయితే నేను మొక్కేసుకున్న తర్వాత ఇంకా నేను కూడా కొన్ని క్రాకర్స్ అంటే కొంచెం ఫోజెస్ కోసం అనమాట, అంతే. మనము క్రాకర్స్ కొంచెం భయమే, కాకపోతే ఒక చిచ్చుబుడి ఇవి మాత్రం నేను చేస్తాను అనమాట. సో ఒక కాకర పువ్వుతో అమ్మవారి దగ్గర కూడా ఫస్ట్ అమ్మవారికి కూడా చూపిద్దాము అని చెప్పేసి ఇక్కడ కూడా ఒకటి కాల్ చేసి నేను బయటికి వెళ్ళేసి ఒక 2-3 కాకర పువ్వొత్తులు. రేపు దివాళీ అయినా కూడా నాకు నిన్ననే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో అట్లా ఏదో ఎంజాయ్మెంట్ అంతే. సో చాలా బాగుంది కదండి ఇలా. సో అట్లా అమ్మవారికి మంచిగా ఇచ్చేసి నేను కూడా బయటికి పోయి ఒక 2-3 కాకరపోతలు అట్లా స్పార్కుల్స్ కాల్ చేసుకొని కొంచెం అట్లా అట్లా లైట్గా ఎంజాయ్ చేసిన. రేపు ఉంటుంది ఇంకా దివాళీ రోజు అసలైన అది అనమాట. సో రేపు మళ్ళా కలుద్దాం. మా వీడియోస్ని ఇలాగే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. Thank you, thank you so much.